హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో ఉండాలి. ఈరోజు బ్లౌజ్ కటింగ్ అయితే మేము ముందుకు చూపిస్తున్నా. సంక భాగం నుంచి మనం ముందు పక్క నెక్ దగ్గర వరకు కొలత అయితే తీసుకోవాలి. అప్పుడు మన జాకెట్ అనేది పర్ఫెక్ట్ వస్తుందన్నమాట. దీన్ని ఇట్లా డబల్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత కరెక్ట్ ఎంత కొలత వచ్చిందో అంత కొలత పెట్టుకొని కింద నుంచి పై వరకు సేమ్ కొలత ఉండేలాగా చూసుకోండి. ఒక ఇంచు ఎక్కువ ఉన్నా పర్లేదు, తక్కువ లేకుండా కరెక్ట్గా మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత కింద కొంచెం అనేది మడత మడత పెట్టుకోవాలి, ఎందుకంటే బ్యాక్ కోసం. మడత పెట్టుకున్నాక డబుల్ ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ నిలువు పొడవు ఎంత ఉందో మనం సెట్ చూసుకొని మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత అడ్డం ఎంత ఉందని చెప్పి మార్కింగ్ వేసుకోవాలి. నేనైతే పొడవును అడ్డాన్ని మార్కింగ్ చేస్తున్నాను, మీరు కూడా ఒకసారి కరెక్ట్గా వేసుకోండి. రాని వాళ్ళు కూడా ఈజీగా ఇలా చేసుకోవచ్చు. మనం నెక్ భాగం అయితే ఫస్ట్ ఫైవ్ ఇంచెస్ తీసుకోవచ్చు, లేదు సపరేట్ సపరేట్గా ఏం తీసుకోవాలంటే మనం టూ అండ్ హాఫ్ కానీ త్రీ కానీ ముందు తీసుకోవాలి. తర్వాత షోల్డర్కి అయితే త్రీ ఇంచెస్ తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు ఉక్సులు పట్టి దగ్గర కొలత పెట్టుకుంటున్నా. ఎంత ఉందో అంత తీసుకొని ఒక హాఫ్ ఇంచు మీద, అంటే మనం కుట్లలోకి ఖర్చు వరకు కావాలి కదండి, ఖర్చు కోసం కొంచెం ఎగస్ట్రా వేసుకోండి. అన్నీ అనేది ఖర్చు కోసం కొంచెం కొంచెం ఎగస్ట్రా వేసుకోండి. ఎగస్ట్రా వేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది బ్లౌజ్ కింద క్రాస్ పట్టి ఉంటుంది కదా, క్రాస్ పట్టి అనేది మార్కింగ్ ఇచ్చుకోండి. క్రాస్ పట్టి మార్కింగ్ ఇచ్చుకుంటే మనకు అది క్రాస్ పట్టి లేకనమాట. ఇప్పుడు నెక్ నెక్ అనేది కరెక్ట్గా వేసుకోవాలి, లేకపోతే ఎక్కువ వస్తే మెడ భాగం అస్సలు బాగోదనమాట. పర్ఫెక్ట్ వచ్చేనే మనకు ఆ నెక్ అయితే ఎంత ఉందో అంత కొలత పెట్టుకొని కరెక్ట్గా తీసుకోండి. నేనైతే దాని ప్రకారమే తీసుకుంటున్నాను. ఇప్పుడు బ్యాక్ వెనక పక్క వెనక భాగాన్ని మనం వెనక ఎంత ఉందో సేమ్ అంత పెట్టుకొని మనం ఖర్చు కొరకు కొంచెం ఎగస్ట్రా వేసుకోండి మార్కింగ్. ఇప్పుడు సంక భాగం, సంక భాగానికి ఫైవ్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను నేనైతే. ఫైవ్ ఇంచెస్ పెట్టుకొని ఇట్లా నిలువు అడ్డాన్ని ఒక ఇంచు గ్యాప్ పెట్టుకొని కట్ కటింగ్ అయితే చేసుకుంటున్నాను. చూసారా, ఇదిగోండి ఇలా గీసుకుంటున్నాను. అది కొంచెం పోయింది. ఇప్పుడు బ్యాక్ సైడ్ నెక్ డిజైన్ చూసారా, ఇలా అయితే పెట్టుకున్నాను. బ్యాక్ సైడ్ నెక్ డిజైన్ మీకు నచ్చిన నెక్ డిజైన్ అయితే మీరు పెట్టుకోవచ్చు. వెనక పక్క భాగానికి మీరు ఏదైతే పెట్టుకోవాలో రౌండ్ కానీ స్క్వేర్ కానీ ఎనీ ఏది కావాలంటే అలా సెట్ చేసుకోండి. నేనైతే ఇలా సెట్ చేసుకుంటున్నాను. చూసారా, ఈ నెక్ అయితే నాకు కరెక్ట్గా వచ్చింది. కట్ చేసుకున్న తర్వాత మనం ఈ పీసులన్నీ ఒక దగ్గర పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకి హ్యాండ్స్ రెట్టలు రెట్టలు అయితే ఫస్ట్ కొంచెం కుట్లలోకి వదిలేసి తర్వాత ఎంత పొడవు ఎంత వెడల్పు ఎంత అనేది మార్కింగ్ ఇచ్చుకుందాం. నేనైతే టేప్ తక్కువ యూజ్ చేస్తున్నా, డైరెక్ట్ బ్లౌజ్ పెట్టేసి కటింగ్ అనేది చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ సంక భాగం అయితే మనకు తక్కువ వస్తుంది, లైనింగ్లో యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. కాబట్టి మనం క్లాత్ ఉన్నంత వరకు అయితే పెట్టుకొని కటింగ్ అయితే చేసుకుందాం. హ్యాండ్స్ అనేవి కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం జాకెట్ పీస్ అయితే తీసుకుందాం ఫ్రెండ్స్. జాకెట్ పీస్ ఇప్పుడు నిలువుల గీత లైన్స్ అనేవి వచ్చాయన్నమాట. నిలువు లైన్స్ అనేవి తీసుకున్నాను నేను. నిలువు లైన్స్ తీసుకొని ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ పెట్టుకొని కటింగ్ అనేది చేసుకుంటున్నాను. ఈ సీజర్ ఏమైందంటే మా పిల్లలు కుర్కురే ప్యాకెట్లు ఇవన్నీ కట్ చేసి కొంచెం కటింగ్ సరిగా కావట్లేదు, అందుకే కొంచెం లేట్ అవుతుంది. ఒక ఇంచు ఎక్స్ట్రానే క్లాత్ పెట్టుకొని కట్ చేసుకోండి, ఎందుకంటే మీకు కొంచెం అటు ఇటు అయినా కూడా ఈ క్లాత్ అనేది జారిపోతూ ఉంటుంది కదా, కొంచెం అటు ఇటు జారిపోయినా కరెక్ట్ అనేది కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంటే మనకు కుట్టుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది. ఇప్పుడు సంక పీస్కి వచ్చిన ఈ ఎక్స్ట్రా పీస్ని అయితే కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఉన్న క్లాత్ను డబుల్ ఫోల్డ్ చేసుకొని హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. హ్యాండ్స్కి పెట్టుకొని మనకు సంక పీస్ అయితే తక్కువ ఉంది కదండి, అందులో ఇక్కడ క్లాత్ అనేది మనకు ఎగస్ట్రా ఉంది కాబట్టి ఇటు సైడ్ అటు సైడు ఎగస్ట్రా పీస్ మీద పెట్టుకొని కట్ చేసుకుందాం. మనకు క్రాస్ పట్టు ఉంది కదా, మిగిలిన క్లాత్లో క్రాస్ పట్టు అనేది తీసుకుందాం. చూసారా, ఈ మిగిలిన క్లాత్లో అయితే క్రాస్ పట్టి. బ్లౌజ్ కటింగ్ ఎంతనండి.